ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ప్రతి నెలలో సామూహికంగా నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జరుగుతున్నాయి. నెలకు రెండు సార్లు. అవన్నీ మన యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ టెలికాస్ట్ ఇస్తున్నాము. ఈ నెలలో ఆగస్టు పదిహేడో తారీఖున సామూహికంగా నవగ్రహ నక్షత్ర పరిహారాలు జరుగుతాయి. ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో ఈ నెలలో విశేషంగా ఈ పూజలో పాల్గొంటున్న అందరి శ్రేయస్సు కోరుతూ సకల సంపదలు ఇచ్చేటువంటి లక్ష్మీ హృదయం హోమంగా చేయడం జరుగుతుంది. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. కొత్తగా ఎవరన్నా పాల్గొనాలి అనుకుంటే పూర్తి వివరాలతో ఈ రాశి ఫలితాల చివరిలో ఒక వీడియో వస్తుంది, అది చూసి కొత్త వాళ్ళ వల్ల పాల్గొనవచ్చు. అలాగే ఎవరిని వ్యక్తిగత జాతక పరిశీలన కోసం కావాలనుకుంటే ఈ స్క్రీన్లో నెంబర్తో సంప్రదించవచ్చు. పుట్టిన తేదీ సమయం లేని వాళ్ళు పర్సనల్గా వచ్చి కలవాల్సి వస్తుంది. ప్రశ్న విధానంలో టారో రీడింగ్ ద్వారా జాతకం తెలుసుకోవడం కోసం ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. టూ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీస్తాను. త్రీ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. Ace of swords. ఎంత తోసినా బండి ముందుకు కదలదు ఈ సమయంలో. మీకు పక్క వాళ్ళు ఎంత ఎంకరేజ్ చేసినా, ఏం చేసినా, ఎలా చేసినా కానీ మీరు సరిగా మీరు నిర్ణయాలు తీసుకోవడంలో కొంచెం ఫెయిల్ అవుతూ ఉంటారు. దీని మూలంగా కొంత ఇబ్బందికర వాతావరణము, పనుల ఆలస్యము ఉంటుంది. మీరు అవుట్లైన్స్ తీసుకుంటారు, సరిగ్గా వర్క్ చేయరు, సరిగ్గా సిస్టమేటిక్గా లేకపోవడం మూలంగా ఇబ్బందులు ఉంటాయి. ఏదైనా ఇళ్ళు స్థలాలు కొండాలి, ముఖ్యంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ప్రాపర్టీ డెవలప్మెంట్ విషయంలో ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి కొంత ఆలస్యం జరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల కొంచెం నిదానంగా ఒకటి రెండు సార్లు ఆలోచించి తొందరపడకుండా సలహాలు తీసుకుని సలహాలు పాటించేయడం మూలంగా మీకు మంచి జరుగుతుంది. ప్రతి మనిషికి కూడా అన్నీ నాకు తెలుసు అనే భావన ఉంటుంది. తెలియం కరెక్టే, కానీ ఒక్కొక్కసారి కొంచెం కాంప్రమైజ్ అయ్యి వెళ్తూ ఉండాలి. ఇది గమనించండి. ఇది గమనించి జాతకం ముందుకెళ్తే ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా కాలం సాగే అవకాశం ఉంటుంది. సక్సెస్ బాగానే ఉంటుంది. మీ సబ్జెక్టు మీరు అన్నీ చెక్ చేసుకోవాలి, ఎక్కడ ఇది మిస్ అవ్వకుండా చూసుకోండి. ఏదైనా కొనాలి, ఏదైనా ప్రాపర్టీ కొనాలి అనుకుంటే డాక్యుమెంట్స్ త్వరగా వెరిఫికేషన్ చేసుకోండి. లోన్ అప్లై చేశారు అన్నీ కరెక్ట్గా సబ్మిట్ చేయండి, లేకపోతే కొంచెం డిలే అయ్యే అవకాశం ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past eight of cups, present page of pentacles, future Ace of cups. మీ గతంలో కొంత నిర్లిప్తత, కొంత నిస్పృహ, చికాకు, ఏం చేస్తాంలే తర్వాత రేపు చూద్దాంలే అన్నట్టుగా అలా post phone post phone post phone. ప్రస్తుతం వస్తే కొంత యాక్టివ్గా ఉంటారు, కొంచెం పనులు చురుకుదనం వస్తుంది, ఏదో సాధించాలని తపన. అయితే మీ జనరల్ కార్డులో టూ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. తపన వేరు, చేయడం వేరు. అనుకోవడం వంద మంది ప్రతి వాళ్ళు అనుకుంటారు ఇలా చేయాలి అలా చేయాలని. ఎంతమంది చేస్తున్నారు, ఎంతమంది సక్సెస్ అవుతున్నారు అనేది ఇంపార్టెంట్. ఈ టైంలో సక్సెస్ ఫ్రూట్ రావడం కంటే కూడా ఆలోచన మీద మీ టైం ఎక్కువ స్పెండ్ చేస్తుంటారు. అలా కాకుండా కష్టపడి పని చేస్తే మీకు సక్సెస్ చాలా ఖచ్చితంగా ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా బాగుంది. Ace of cups future card కూడా బాగుంది. మంచి సహాయం దొరుకుతుంది, ఊహించని చేంజెస్ వస్తాయి లైఫ్లో. తొందరలో అనేక రకాల మార్పులు మీకు రాబోతూ ఉంటాయి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా సామాజికంగా, పేజ్ ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా సామాజికంగా కూడా పెద్ద ఎంకరేజింగ్గా ఏమీ లేదు. మీకు కొంత నిరుత్సాహపరిచే వాళ్ళు, వెనక్కి లాగేవాళ్ళు, చూద్దాం కొన్నాళ్ళలాగి చేద్దామని చెప్పి పోస్ట్ పోన్ చేసేవాళ్ళు మీ చుట్టూ ఉంటారు. చెయ్యి చూద్దాం, చెయ్యి తొందరగా చేయవలసి చెప్పేవాళ్ళు కాకుండా కంగారు పడకు, చెక్ చేసుకో, అన్నీ సరిగ్గా చేస్తున్నావా లేదా చూసుకో, ఈ రకమైన మనుషులు మీ చుట్టూ ఉంటారు. దాని మూలంగా మీ డిలే ఉంటుంది కుటుంబపరంగా కానీ సామాజికంగా కానీ. అంటే ఈ సమయంలో మీరు ఒంటరి పోరాటం చేయాల్సి వస్తుంది. మీరు చేయాల్సిన పని కోసం మీరు ఒంటరి పోరాటం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కొంచెం సహనంతో జాగ్రత్తగా అన్నీ ప్లాన్ చేసి చేస్తే సక్సెస్ వస్తుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. కొన్ని కొత్త మార్పులు వస్తాయి. కొత్త ప్రాజెక్ట్ కానీ కొత్త టెక్నాలజీ నేర్చుకోవడం కానీ లైఫ్లో ఏదో చేయాలని తాపత్రయం కొద్దీ కొత్త చేంజెస్ తీసుకునే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు సక్సెస్ పొందుతారు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? చారియట్. పెద్దగా మా ఉద్యోగ ప్రయత్నాలు గట్టిగా ఏం చేయరు. అవకాశం కలిసి రాదని చెప్పాలి. ప్రయత్నం చేసినప్పటికి కూడా అవకాశం కలిసి రాదు. ఎక్కడ మీరు అప్లికేషన్ పెట్టిన వెంటనే అసలు అప్లికేషన్ కూడా తీసుకోరు ఎవరు కూడా. కొంతమంది ఫ్రెషర్స్ వాళ్ళని చూడండి, మీరు అప్లికేషన్ ఫిల్ ఫామ్ ఫిల్ చేస్తూ ఉంటే మధ్యలో రిజెక్ట్ అయిపోతూ ఉంటుంది. అక్కడ అంతా కొంచెం ఫ్రాడ్స్ జరుగుతుంది. ఉద్యోగంలో ఏమీ లేకపోయినా ఊరికే తీసుకుంటామని చెప్పి ఆశ పెట్టి ఆ సర్వర్లు యాక్సెప్ట్ చేయవు. మనం ఎన్నిసార్లు అప్లై చేసినా కానీ అప్లికేషన్ రీచ్ అవ్వదు. ఇలా మీకంటే తెలియని ఒక అడ్డం పడుతూ ఉంటుంది. నౌకరీలో అక్కడే అప్లై చేశారు, కాల్ వస్తుంది, అది ఫేక్ కాల్, ఏం ఉండదు. ఇంటర్వ్యూ పెట్టానంటాడు వాడు, పది కాల్స్ వచ్చి మీ డబ్బులు అయిపోయి మళ్ళీ కట్టిన డబ్బులు అంటారు. ఇలాగ ఇబ్బందులు ఉంటాయి. వ్యాపారం చేసేవాడికి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ పర్వాలేదు, నడిపించుకుంటూ ఉంటారు. మార్కెట్లో నేను కూడా ఉన్నాను అనే జనం అనుకునేలాగా మర్చిపోకుండా యాక్టివిటీ ఏదో చేస్తూ ఉంటారు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఏదైనా ప్రాపర్టీ ఏదైనా కొని డబ్బు అంతా బ్లాక్ అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల ఏదైనా కొనేటప్పుడు జాగ్రత్తగా చూసి కొనుక్కోండి. మీ దగ్గర డబ్బు ఎంత ఉందో అంత పెట్టుకునే ప్రయత్నం చేయండి తప్ప శక్తికి మించిన పనులు చేసి డబ్బులు ఇరుక్కుపోయే అవకాశం ఉండదు. ముఖ్యంగా ఏదైనా ప్రాపర్టీ కొనాలంటే అనువైన కాలం కాదు. ఈ పదిహేను రోజులు వదిలేసి తర్వాత కొంటే మంచిది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? మూన్. ఆరోగ్యపరమైన ఇబ్బంది ఏమి ఉండదు. ఓ తెలియని భయం ఏదో ఉంటుంది. ఎవరో ఏదో అంటారేమో అనే భయంలో ఎవరు ఏం అనకపోయినా కానీ భయంగా కాలం గడుపుతూ ఉంటారు. ఎవరిని పట్టించుకోవద్దు, మీ లైఫ్ మీదే. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Three of cups. ముఖ్యమైన సెకండ్ డే ఏది ఉండదు. గ్యాదరింగ్స్ ఉంటాయి, ఫ్యామిలీ గ్యాదరింగ్స్ ఉంటాయి, బాగానే ఉంటుంది, ప్రశాంతంగానే వాతావరణం సాగుతుందని చెప్పాలి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఎంప్రెస్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? High priestess. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ సోర్డ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Five of cups. మగవారు బాగుంటుంది, చెప్పుకోదగిన సమస్యలే ఉండవు, కొంత ప్రశాంతంగా కాలం గడుపుతారు, యంగ్ ఎనర్జెటిక్గా ఉంటారు, యాక్టివ్ లైఫ్ ఉంటుంది, బాగుంటుంది. ఆడవారికి సంబంధించి కొంచెం మొహమాటం మొదలాలి. ఇక్కడ మీ వైవాహిక జీవితంలో సిక్స్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది, అదనపు బాధ్యతలు పడిపోతూ ఉంటాయి. ఇక్కడ ఆడవారికి సంబంధించి ఇబ్బంది ఉంటుంది, చుట్టాలు రావడం కానీ, లేకపోతే వేరే వాళ్ళు ఊరించి వారం రోజులు మీ ఇంట్లో ఉండిపోవడం, ఇలాగ ఏదో అదనపు ఒత్తిడి, అదనపు భారాలు ఉంటూ ఉంటాయి. లేదా వేరే వాళ్ళకి క్యారేజ్ ఇవ్వాల్సి రావడము, ఇలాగ సడన్గా ప్రయాణాలు, వేరే ఇంటికి వెళ్ళి మీరు మీరు సపోర్ట్ చేయవలసి రావడం, వేరే ఊరు వెళ్ళవలసి రావడం, ఇలాంటివి అనవసరంగా మీ సంబంధం లేని ఇష్యూస్లో మీకు లోడ్ ఎక్కువైపోతుంది. మొహమాటం వదిలిపెట్టి మీరు చేయలేకపోతే నేను చేయలేను అని చెప్పడం నేర్చుకోండి. అదనపు భారాలు ఉంటాయి, వేరే వాళ్ళ మూలంగా మీ పర్సనల్ లైఫ్లో కొంచెం ఇబ్బందులు ఉంటాయి. భార్యాభర్త ఇద్దరు కూర్చొని మాట్లాడుకునే అవకాశం కూడా దొరకదు చాలామందికి. ఒత్తిడులు, ఎక్స్టర్నల్ ఫోర్సెస్ ఉంటాయి, చుట్టాల మూలంగా కానీ ఫ్రెండ్స్ మూలంగా కానీ. వాళ్ళ లోడ్ మీ మీ మీద తోసేసి వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, మీరు మాత్రం ఒత్తిడి అనేది ఎదుర్కొంటూ ఉంటారు. సంతానపరంగా ఎటువంటి ఇబ్బందులు ప్రత్యేకంగా ఏమీ లేవు, బాగానే ఉంటుంది. సంతానపరంగా సంతానం ప్రశాంతంగా ఉంటారు, వాళ్ళకి సంబంధించి మీరు చేయవలసింది మీరు చేస్తారు. విద్యార్థుల పిల్లలకి కొంత ఎంకరేజింగ్గా లేదు, మీకు సక్సెస్ రేట్ తక్కువగా ఉంటుంది. ఇంటర్వ్యూస్ కానీ ఇవన్నీ కూడా కొంత వచ్చే అవకాశం అనుకున్నంత వచ్చేది కాకుండా ఏదో వచ్చిందనిపించేలాగా ఉంటుంది తప్ప అంత ఎంకరేజింగ్గా కనబడట్లేదు. నక్షత్రాల వారిగా తీసుకుంటే ధనిష్ట మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్. శతభిషం వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్. పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? Wheel of fortune. శ్రవణ నక్షత్రం, ధనిష్ట నక్షత్రం రెండు మూడు మూడు నాలుగు పాదాల వాళ్ళు కొంచెం మాట జారకుండా నోరు అదుపులో పెట్టుకోవాలి, అనవసరం మాటలు మాట్లాడద్దు, తొందరపడద్దు. తొందరపడితే అనవసరంగా లేని గొడవలు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అందులో తొందరపడకుండా నిదానంగా ఉండండి. ఎదుటి వయసు తగినట్టుగా గౌరవించి మాట్లాడండి. మీ గౌరవం భంగం కలగాలి ఎవరన్నా మాట్లాడితే ఇది పద్ధతి కాదు, అలా మాట్లాడకూడదు. నేను మిమ్మల్ని మీరు అంటే నన్ను నువ్వు అంటున్నావు గుర్తుపెట్టుకో అని మాట్లాడాలి తప్ప మీరు కూడా రఫ్గా మాట్లాడద్దు, అనవసరంగా లేని పని గొడవలు పెట్టుకోవద్దు. శతభిషం వాళ్ళకి ఊహించని చిక్కులు ఉంటాయి, అయోమయ స్థితి ఉంటుంది, ఇలాంటి ప్రశ్న ఎదురవుతుంది, మీరు ఇలా సమాధానం చెప్పవలసి వస్తుంది, మీరు ఊహించరు. అందువలన కొంచెం చిక్కులు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. పూర్వభద్రంలో బాగుంటుంది, అన్ని రకాలకు కూడా కలిసి వచ్చే కాలము, వృత్తి ఉద్యోగ వ్యాపార లాభాలు, అన్ని రకాల గౌరవాలు పొందుతారు. ఇందులో చెప్పిన పాజిటివ్ పాయింట్ అంటే పూర్వభద్ర వాళ్ళకు ఉన్నాయి, చాలా ప్రశాంతంగా కాలం సాగుతుంది. పరిహారం ఏం చేయాలి? ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి?
Five of wands. ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేస్తూ ఓం తురుతురు భేతాళాయ స్వాహ అనే మంత్రాన్ని ధూపం సాంబ్రాణి ధూపం వేస్తూ ఇల్లంతా పొగబెట్టండి. ఓ మూడు నాలుగు రోజులు చేయండి, కనీసం ఐదు రోజులు చేయండి, బెటర్. శతభిషం వాళ్ళు ఏం చేయాలి? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. ఎంపరర్. ఓం నమో భగవతే రుద్రాయ, రుద్ర దశాక్షి జపం చేసుకోండి. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? Queen of swords. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల సూర్య దుష్టగ్రహాను హుం పట్ స్వాహ. సూర్యుద్రకు హోమం చేయించుకోండి, బాగుంటుంది. మొత్తమే పర్వాలేదు, కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఈ పూర్వభద్రలో మాత్రం చాలా బాగుంటుంది. శతభిషం వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, మాట జారద్దు. ఈ పరిహార ప్రక్రియలను కూడా మన devaprasna కార్యాలయంలో సామూహికంగా జరిగే హోమాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.